గ్రంథాలయానికి సొంత భవనం లేక పాఠకులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. విజ్ఞానఖనిగా ఉండాల్సిన గ్రంథాలయాలు సరైన వసతి సౌకర్యాలు లేక ప్రజల అభిమానాన్ని చూరలేకపోతున్నాయి. ప్రకాశం జిల్లా కురిచేడులో ఉన్న గ్రంథాలయానికి శాశ్వత భవనం లేక పంచాయతీ కార్యాలయంలోని చిన్న గదిలో నిర్వహిస్తూ ఉన్నారు. గ్రంథాలయానికి పాఠకులు రావాలంటే కూర్చునే సరైన సౌకర్యం కూడా లేకుండా పోయింది. శాశ్వత భవన నిర్మాణం కోసం గత సర్పంచ్ పోతిరెడ్డి నాగిరెడ్డి మండల కార్యాలయానికి వెళ్లే దారిలోని కోనేరుబావి స్థలంలో ఐదు సెంట్ల స్థలాన్ని గ్రంథాలయానికి ఇచ్చారు. అప్పటి నుండి నిధులు లేమితో గ్రంథాలయ నిర్మాణాలు జరగలేదు. ఈ నెల పద్నాలుగు నుండి ఇరవై వరకు యాభై ఏడు గ్రంథాలయ వారోత్సవాలు నిర్వహిస్తున్నారు. నూతన గ్రంథాలయ పాలక వర్గాన్ని కూడా ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఈ ప్రాంత నిరుద్యోగులు పోటీ పరీక్షలకు సిద్ధం కావాలంటే నాయకులు, అధికారులు సహకారం అందించి గ్రంథాలయం శాశ్వత భవన నిర్మాణం జరిగేలా చూడాలని కురిచేడు గ్రంథ పాలకురాలు సుమతి తెలిపారు.
కురిచేడు గ్రంథాలయానికి మూడున్నర సెంటు స్థలం ఇచ్చి ఉన్నారు. గ్రంథాలయ భవనం ఇప్పుడు పంచాయతీ కార్యాలయంలో ఒక చిన్న గదిలో నిర్వహించబడుతున్నది. ఇది పాఠకులు రావడానికి కానీ వచ్చి చదువుకోవడానికి కానీ అనుకూలంగా లేదు. కనుక మన మండలంలోని నాయకులందరూ కలిసి గ్రంథాలయాన్ని, నూతన గ్రంథాలయ భవనాన్ని ఏర్పాటు చేయడానికి సహాయం చేయవలసిందిగా కోరుకుంటున్నాను.